ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో పుష్యమాసంలో ఈ జనవరి నెల పుష్యమాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది? వృషభ రాశి వారికి ఒక రకంగా చెప్పాలంటే బాగుందని చెప్పవచ్చు. ఎంచేత ధనమందు గురుడు ఉన్నాడు, ధనమందు గురుడు ఉన్నాడు. అయితే ఈ గురుడు తాలూకా ప్రభావము ఉన్నంత వరకు కూడా మనం భయపడవలసినటువంటి పని లేదు. అయితే వృషభ రాశి వారికి కొన్ని రంగాల్లో ఇబ్బందులు జరుగుతున్నాయి. ఎటువంటి రంగాల్లో ఇబ్బందులు జరుగుతుందంటే ఉద్యోగంలో ఒత్తిడులు, పని ఒత్తిడి పెరిగిపోతుంది. అధికారుల వల్ల భయం ఏర్పడుతుంది. అధికారులు ఆ పై అధికారుల వల్ల కూడా ఒత్తిడి పెరుగుతుంది. వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగాల్లో ఉన్నటువంటి, ప్రైవేటు ఉద్యోగాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా కొన్ని నలుగుతున్నారు, సతమతం అవుతున్నారు. క్రిటికల్ పొజిషన్లో వాళ్ళు ఉన్నారు. చదువుకున్న విద్యార్థులు, ముఖ్యంగా అదే చెప్తున్నాను, చదువుకున్న విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొద్దిగా నశించే అవకాశం ఉన్నది, జాగ్రత్త అవసరము. వృషభ రాశిలో షార్ప్ పర్సన్స్ ఉన్నారు, మంచి తెలివైనటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏదైతే పట్టుదలతో సాధించలేదంటూ ఏమీ లేదు. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు పెద్దలు. వీళ్ళు కష్టపడతారు, కష్టానికి ప్రతిఫలం కూడా దొరకాలి. దాని గురించి ఆ పట్టు చివరి వరకు పట్టు ఉంటే దాన్ని ఏంటంటారంటే ఆ చివరి నిమిషంలో వదిలేయడం అంటే చేజారడం, అది వద్దంటారు. పట్టుకోకపోతే ఏదీ లేదు. పట్టుకున్నామంటే సాధించినంత వరకు పట్టుకోవాలి. దగ్గరికి వచ్చిన తర్వాత నాకు బలం సాలలేదు, నాకు జ్ఞాపకం మెమరీ నిలబట్టలేదు అన్నటువంటి భావన వద్దు. చాలా బాగుంది, ధనానికి లోటు లేదు, రుణ బాధలకి తీరుతాయి. నిరుద్యోగులకు కూడా కొన్ని కష్టం మీద ఏదో ఒక రకమైనటువంటి రంగంలో ఉద్యోగం దొరికే అవకాశం లేకపోలేదు, ఉన్నది. స్త్రీలకు ముఖ్యంగా చెప్తున్నాను, ఒక విషయం చెప్తున్నాను, దుడుకుతనం వద్దు, తొందరపాటు నిర్ణయాలు వద్దు. వ్యాపార రంగంలో స్త్రీలకు చెప్తున్నాను, చాలా జాగ్రత్త అవసరము, మోసపోతారు.
ఎవరో ఏదో చెప్పిన మాటకి మీరు వస్తువులు కూడా తాకాట పెట్టుకొని వాళ్ళకి ధనం ఇచ్చి ఆ ధనాన్ని అన్యాక్రాంతం అయిపోయి వాళ్ళతో గొడవలు పడుకొని ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఇప్పుడు గందరగోళంగా ఉన్నది. జాగ్రత్తగా ఎప్పుడు కూడా ఆలోచన, ఎప్పుడైతే ఆలోచించామో, తొందరపడక దుడుకు పడకుండా ఆలోచించామో, జాగ్రత్త భయం నాస్తి. జాగ్రత్తగా ఉంటే భయపడాల్సిన పని లేదు, అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. శివుని ఆరాధించండి, సమస్యలు పరిష్కారం అవుతాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ పంచాక్షరి మంత్రంలో ఈ ఓంకారంతో మనం ఈ ఆరా అయితే ఏదైతే పెంచుకుంటున్నామో, ఈ ఆరా పెంచుకున్న తర్వాత మనకి రావాల్సిన ఉపద్రవం ఏదైతే ఉంటుందో అది మనకి కళ్ళ కట్టినట్టుగా కనబడుతుంది, పక్క నుంచి జారిపోతుంది. చూసారా? అంచేత చెప్తాను, దైవాన్ని మించిన బలం లేదు. గుడ్డిగా ఏదైనా సరే మొండిగా వెళ్ళకండి. ధైర్య సాహసే లక్ష్మి. ఇప్పుడు కూడా ఒక రకమైనటువంటి ఆలోచనతో మీరు ఎప్పుడైతే ఉంటున్నారో, మీరు ఆలోచన ఏదైతే ఉందో అది చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఫ్యూచర్ని ఆలోచిస్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఆలోచించాలి? చాలా ఆచితూచి ఆలోచిస్తే అన్ని కార్యక్రమాలు కూడా మనం జయమవుతుంది. శివనామస్మరణ చేసుకోండి, ఈశ్వర అభిషేకం చేసుకోండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.